హరి ఓం శ్రీ గురుభ్యో నమః. సిక్స్ నైన్ ప్రేక్షకులకు నమస్కారం. నేటి వారఫలాల కార్యక్రమంలో మనం చూసుకున్నట్లయితే మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇది ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నుంచి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు ఈ వారంలో మనం గ్రహగతుల ఆధారంగా ఏ ఏ రాశులకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. Kumbha Rashi. ఇక Kumbha Rashi వారికి జన్మశని యొక్క దోష ప్రభావం, ద్వితీయ రాహు, అష్టమ కేతువు, సప్తమ చంద్రుడు, షష్టమ కుజుడు, దశమస్థిత రవిబుధులు, ఏకాదశ శుక్రుడు యొక్క సంచారం. మరి జన్మశని దోషం ఉన్నప్పటికీ Kumbha Rashi వారు విజయాలు సాధించుకునే వారంగా ఈ వారం చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. మొండితనంతో ఆగిపోయిన పనులు పునః ప్రారంభం చేస్తారు. ఆర్థిక నష్టాలు జరగకుండా గతంలో ఎక్కడ నష్టపోయామో అక్కడే తిరిగి లాభాన్ని పొందేటువంటి ప్రయత్నంలో విజయం సాధించుకుంటారు Kumbha Rashi వారు. నూతన ఉద్యోగ అవకాశాలు పొందుతారు. ద్వితీయ రాహు సంచారం వల్ల కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. ఛాయాగ్రహాల యొక్క ప్రభావం ఉండటం వల్ల Kumbha Rashi వారు అనవసర వ్యవహారాల్లో తలదూర్చకండి, అనవసర చర్చలు జరపకండి. స్త్రీలు ముఖ్యంగా కుటుంబ విషయాల్లో మానసిక అధైర్యాన్ని కోల్పోకండి. ఇక సంతానార్థులు శుభవార్తలు వింటారు. ఆరోగ్య విషయాల్లో తగిన శ్రద్ధ పాటించండి. ఈ వారాంతంలో Kumbha Rashi వారికి అనుకున్న ప్రతి వ్యవహారంలో ఒక ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగానే చెప్పుకోవచ్చు. ఈ వారంలో Kumbha Rashi వారు చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి జన్మశని, ద్వితీయ రాహు సంచారం. చక్కగా దుర్గా అమ్మవారి యొక్క స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోవటం, ముఖ్యంగా శుక్రవారం రోజు అమ్మవారి యొక్క దుర్గా అష్టోత్తరాన్ని చదువుకోవటం, ఆదివారం రోజు అమ్మవారికి ఇరవై ఏడు నిమ్మకాయలతో కూడుకున్న ఒక మాలను వేసి కుంకుమతో కూడుకున్నటువంటి అర్చన చేసుకుని దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని ప్రతిరోజు స్మరణ చేసుకోవటం వల్ల మనకొచ్చే దుష్టారిష్ట గ్రహాల యొక్క ప్రభావం తొలగిపోయి మనోధైర్యం పెరిగి ప్రతి వ్యవహారంలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఈ రాశి వారికి ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని ప్రతిరోజు జపం చేసుకోవటం వల్ల Kumbha Rashi వారు వృత్తిపరంగా, వ్యవహ వ్యవహారాల పరంగా, ఉద్యోగపరంగా ప్రతి వ్యవహారంలో ఒక ప్రోత్సాహకరమైన విజయాలు సాధించుకోవడం కోసం సానుకూలమైనటువంటి వారంగానే ఈ వారం మనం చెప్పుకోవచ్చు.